హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ గతంలో చెప్పిన 4016 రూపాయలు, అలాగే మన వికలాంగులు సోదరులు అయితే 6016 రూపాయలు ఎప్పుడు వస్తాయి? ఇప్పటికే చాలా రోజులు లేట్ అయితే అయ్యింది. ఇప్పుడైనా మనకైతే పెన్షన్లు కలిపి ఇస్తారా లేదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చి దాదాపు చాలా రోజులైతే అవుతుంది కదా. సో హామీ ఇచ్చిన విధంగా పథకం ఎందుకు ప్రారంభించట్లేదని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్తూ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త విన్న తర్వాత మీరు కూడా ఆనందపడతారు కాబట్టి తప్పకుండా వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా షేర్ అయితే చేసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు మాత్రమే ప్రజెంట్గా ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దానికి మాత్రం అర్హత పొందడం అయితే జరిగింది. క్లియర్ కట్గా ఈ రోజున మన మంత్రి సీతక్క గారు జూలై 26వ తారీఖున చెప్పడం అనేది జరిగిందండి. సో గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే ప్రజెంట్ ఏదైతే ఈ నెల నడుస్తుందో జూలై, దానికి మాత్రం అర్హత పొందడం అయితే జరిగిందని ఈ రోజున క్లారిటీ అయితే ఇచ్చేశారు. కానీ మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయని మీలో డౌట్ అయితే ఉండొచ్చు. ప్రజెంట్ చూసుకుంటే మనకైతే ఈ రోజున 26వ తారీఖు కాబట్టి రేపటి రోజున 27, ఈ నెల అయిన తర్వాత వచ్చేసి మనకి ఏదైతే పెన్షన్ అయితే వస్తుందో ఆసరా చేయూత పెన్షన్, ఈ పెన్షన్ తర్వాత వచ్చేసి మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అనేది మన రాష్ట్రంలో ఉన్న వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులు అమలు చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో అందరూ చూసుకుంటే అన్ని జిల్లాల్లో 3 లక్షల దగ్గర వచ్చేసి పాత వాళ్ళు అయితే ఉన్నారండి. ఈ పాతలు అన్నిటికైతే ఇప్పుడైతే డబ్బులు అయితే వచ్చేసాయి కాబట్టి ఆగస్టు 1వ తారీఖు అలాగే 2వ తారీఖున మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అనేది జరిగిందండి. ఫర్దర్గా ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తే మీకు అయితే చెప్తా. అలాగే కొత్త వాళ్ళకి ఏమవుతుందంటే అప్లికేషన్స్ అనేది చాలా ఓవర్గా అయితే వచ్చేసినాయట. వాటి అన్నింటినీ చెక్ చేయడానికి సమయం అయితే పడుతుంది. అయినా సరే ఇప్పుడు మొదటి నెల కాబట్టి కొంతమందికి అయితే ఇస్తున్నా, వచ్చే నెల నుంచి అందరికైతే వచ్చే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అనేది జరిగిందండి ఈ రోజున. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.